సో ఇదే అంశం మీద మనం మాట్లాడుకుందాం. సో మనతో విశ్లేషించడానికి బండారు రామ్మోహన్ రావు గారు విశ్లేషకులు రెడీగా ఉన్నారు. సో రామ్మోహన్ రావు గారు welcome అండి. ఎలా ఉన్నారు సార్?
గారు నమస్తే, బాగున్నాను, చాలా బాగున్నాను.
నమస్కారం అండి. రైట్ సార్, ఎస్, ఇప్పుడు ట్రంప్ కి బిగ్ షాక్ అనే చెప్పాలి. సో మన ఎలాన్ మస్క్ కొత్త పార్టీ ప్రకటనపై అసలు మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏదైనా పార్టీలు పెట్టే హక్కు ఎవరికైనా ఉంటుంది, అంటే రాజకీయ పార్టీ స్థాపించే హక్కు ఎవరికైనా ఉంటుంది, అది నిర్దిష్టంగా నిబంధనలు పేర్కొంటున్నాయి. కానీ ట్రంప్ కంటే అరాచకవాది ఎప్పుడు ఎలాన్ మస్క్. మంచి వ్యాపారవేత్త కూడా, మంచి వ్యాపారవేత్త మంచి రాజకీయ నాయకుడు అవుతారా కాదంటే ఒక రకంగా చెప్పాలంటే మంచి చెడ్డో ట్రంప్ కనపడుతున్నాడు. గతంలో మనకు ఆ వ్యాపారవేత్త మొదటిసారి ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఓడిపోయారు అధ్యక్ష పదవికి. తర్వాత పార్టీ అండలేకుండా సొంతంగా పోటీ చేస్తే గెలవలేమని దాంతోనే గతంలో 2016లో గెలిచినప్పుడు కానీ, ఇప్పుడు మన 24లో గెలిచి 23 చివరిలో 24లో గెలిచినప్పుడు కానీ మనకు అర్థమవుతుంది ఏంటంటే ఒక పార్టీ అండ ఉండాలి. ముఖ్యంగా అమెరికాలో బహుళ పార్టీ వ్యవస్థ అమెరికా రాజ్యాంగం ప్రకారం చాలా పార్టీలు ఉన్నాయి ఇంతకుముందు చెప్పినట్టుగా గారు. కానీ అందులో ఈ రెండు పార్టీలు, డెమోక్రటిక్ పార్టీ ఒకటి, రిపబ్లికన్ పార్టీ రెండు మాత్రమే పూర్తిగా నిలదొక్కున్నాయి. అంటే ఇటుపక్క అటుపక్క కొంచెం డెమోక్రటిక్ పార్టీ కొంచెం స్వేచ్ఛ ఎక్కువైతే రిపబ్లికన్ పార్టీ కొంచెం నియంత్రణ ఎక్కువ, అంటే రిజిడిటీ ఎక్కువ. ఈ రెండు పార్టీలు రాజ్యం అనుకున్నాయి. ఈ దేశంలో ఎలాన్ మస్క్ పార్టీ పెట్టడం గురించి మాట్లాడాలంటే ఒక దుర్మార్గ సామెత ఉంది, ఎవరి మీద కోపంతోనో ఎవరికో సహకరించినట్లు. అది మనం చెప్పరాని సామెత కనుక చెప్తలేము. ఎందుకంటే ఇట్లాంటి రకంగా భావోద్వేగంతో కేవలం ట్రంప్ మీద కోపంతోనే పార్టీ పెడుతున్నారు. ఎప్పుడు కూడా భావోద్వేగాలు భావోద్రేకాల వల్ల పార్టీలు ఏర్పడవు, నిలదొక్కుకోవు కూడా. అందుకని ఇప్పుడు ట్రంప్ కంటే అరాచకవాది, ట్రంప్ కంటే నిర్లజ్జగా ఏది పడితే అది మాట్లాడేవాడు కనుక ఎలాన్ మస్క్ పార్టీ పెట్టి ముందు పెడతారా అంటే చెప్పలేము. ఎందుకంటే నా ఉద్దేశం పార్టీ పెట్టేంత వరకు ఆయన అభిప్రాయ సేకరణ చేసింది కూడా శాంపిల్ సర్వే చేశారు ఆయన. 65% ఏమో అనుకూలంగా, 35% వచ్చి తక్కువగా వ్యతిరేకంగా ఆయనకు ఓట్లు వచ్చినాయి. మొన్న జూలై 4 అమెరికా స్వాతంత్ర దినోత్సవం, సుమారు 250 సంవత్సరాల చరిత్ర ప్రజాస్వామ్యానికి, అతి పురాతన ప్రజాస్వామ్యం అనొచ్చు రకంగా చెప్పాలంటే. ఇప్పుడు బ్రిటన్ లాంటిది రాచరికంలో ఇప్పటికి కూడా రాచరిక పోకడలే ఉంటాయి, కానీ ప్రజాస్వామ్య దేశం. అట్లా అమెరికా మాత్రం పూర్తి ప్రజాస్వామ్య దేశంగా 250 ఏళ్ల చరిత్ర కలిగి పురాతనమైన ప్రజాస్వామ్య దేశంలో ఇప్పుడు ఆ రెండు పార్టీలకు వేసే ఓట్లు వేస్ట్ అవుతున్నాయి, మిగతా పార్టీలకు వేసే ఓట్లు అన్ని కూడా వేస్ట్ అవుతున్నాయి కదా అని ఆయన ఆవేదన. కాకపోతే స్వేచ్ఛ అంటే దానికి అర్థం కూడా చెప్పలేకపోతున్నాను. ఇంతకుముందు మీరు అన్నట్టు స్వేచ్ఛ అంటే ఏ రకమైన స్వేచ్ఛ? నేను చిన్నప్పుడు ఇంగ్లీష్ లో కథ చదువుకున్నాను. ఏమనంటే మన స్వేచ్ఛ మన ముక్కు వరకే పరిమితం. ముక్కు అంటే మన శరీరాంగాల్లో ప్రధానంగా అన్నిటికంటే ముందుండేది ముక్కు.
కనుక మనం రోడ్డు మీద వెళ్తూ కర్ర సాము కత్తి సాము చేసుకుంటూ రోడ్డు మీద చేతులు తిప్పిపోతా అంటే మన స్వేచ్ఛ పనికిరాదు. అక్కడ మన స్వేచ్ఛ మన ముక్కు వారికి పరిమితం అవుతుంది. ఇది అంతే. స్వేచ్ఛ అంటే ఏ రకమైన స్వేచ్ఛ? అరాచకవాదమే స్వేచ్ఛ అనే మాట కూడా ఈ ట్రంప్ ఈయన విషయంలో వస్తుంది, ఎలాన్ మస్క్ విషయంలో వస్తుంది. అట్లాగే తన వ్యాపార ప్రయోజనాల కోసం ఆయన కొన్ని కోరికలు కోరారని, అవి నెరవేరకపోతేనే తాను పెట్టుబడి పెట్టిన పెట్టుబడి ఈ వృధా అయిపోయింది కదా అనే ఆవేదనతోనే ట్రంప్ తోని విభేదించి బయటకు వచ్చారనే ఆలోచన ఉంది. The great bill, beautiful bill అనే దాంట్లో కూడా ఆయన కొన్ని ఆలోచనలు కరెక్టే ఉన్నాయి, కాదంటలేదు నేను. కానీ వాటిని అమలు చేయడానికి సరైన యంత్రాంగం కావాలంటే, సరైన ఒక స్ఫూర్తి కావాలంటే పూర్తిగా ఒక రాజకీయ పార్టీ కట్టుబడి చేయాలి. గతంలో మనకు ట్రంప్నే చూసాం, రాజకీయ పార్టీ కాకుండా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఏమైంది? ఒక పార్టీ అండ ఉంటే రెండోసారి కూడా తన అధ్యక్షుడిగా కావడం జరిగింది కదా. అందుకనే ఒక పార్టీ అండ ఉంటే తప్ప ఎవరైనా వ్యక్తిగా ఈ విజయాలు సాధించలేరు. ఒక మాట చెప్తాను నేను గారు, మనకు త్రివేణి సంగమాలు ఉంటాయి. రెండు నదులు కలిసే చోట అలహాబాద్ కానీ కాళేశ్వరం దగ్గర కానీ ప్రాణహిత గోదావరి ఇక్కడ కలుస్తాయి. అక్కడ ప్రయాగాను మనకు గంగా నది రెండు కలుస్తాయి. మన ప్రయాగ దగ్గర మనకు యమునాను గంగా రెండు నదులు కలుస్తాయి. కానీ మూడో నది అంతర్వాహినిగా సరస్వతి అంటాం. కానీ మూడవ నది ఎక్కడ కనపడదు. చాలా ప్రజాస్వామ్య దేశాలలో రెండు పార్టీల మధ్యనే పోటీ ఉంటాయి, రాష్ట్రాల్లో కానీ దేశాల్లో కానీ. ఎందుకంటే ఈ రెండు లేకుండా మూడో ముక్క వచ్చినప్పుడు మూడో ముక్క దేనికైనా అతుక్కొని ఏ పార్టీకైనా అనుబంధంగా మారితే తప్ప విజయాలు సాధించలేదు. మనం చాలా ఉదాహరణ చెప్పుకోవచ్చు. అక్కడ కూడా అమెరికాలో కూడా ఈ రెండు పార్టీల మధ్యన తాను వేరే పార్టీగా నిలదొక్కగలుగుతారా అంటే నాకైతే అనుమానమే, సమస్య లేదు అంటున్నాను. అమెరికా అంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో 50 రాష్ట్రాలు ఉన్న దేశంలో ఎన్నికల నిర్వహణ కూడా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఒక్కో రకంగా నిర్వహిస్తున్న దేశంలో ఓటర్ లిస్ట్ నుంచి మొదలుకొని యూనిటరీ లేదండి ఫెడరల్ రాజ్యాంగం కనుక మీరు రాష్ట్రాల హక్కులు, రాష్ట్రాల సమాహారం, 50 రాష్ట్రాల సమాహారం కనుక అక్కడ రాష్ట్రాల హక్కులు వేరుగా ఉంటాయి, దాన్ని బట్టి ఎన్నికల తీరు కూడా వేరే ఉంటుంది. ఇవన్నీ చూస్తే మన దేశంలో లాగా మొత్తం దేశంలో ఓటర్ లిస్ట్ ఒకటే, పంచాయతీ నుంచి మొదలుకొని పార్లమెంట్ దాకా అనే పద్ధతి లేదు. అక్కడ ఓటర్ లిస్ట్ నుంచి మొదలుకొని అన్ని బ్యాలెట్ పేపర్ దాకా రకరకాల చేంజెస్ ఉంటాయి కనుక ఇటువంటి విభిన్నమైన వ్యవస్థలో ఒక సెంట్రలైజ్ చేసి తాను ఆ పార్టీని నడపగలిగి పార్టీని అధికారం తీసుకొస్తారని అనుమానమే. ఇంకొక పెద్ద అవరోధం ఇప్పుడు ఈయనకి ఏంటంటే, మస్కీకి ఏంటంటే ఆయన స్వతహాగా జన్మత అమెరికన్ కాదు కనుక ఆయన పోటీ చేసే వీల్లేదు. అటువంటి అప్పుడు వేరే పార్టీల నుంచి వలసలను రావాలి ఈయన నమ్ముకొని, లేకపోతే ఈయనకు అవకాశం లేదు కనుక వేరే వాడిని ఈయన ప్రమోట్ చేయాలి. ఈ రెండు కష్టమే అంటున్నాను. తన కోసం తాను పనిచేయడం వేరు, వేరే వాళ్ళని ప్రమోట్ చేసి వేరే పార్టీ నుంచి ముఖ్యులను తీసుకొని వారిని ప్రమోట్ చేసి గెలిపిస్తే మళ్ళీ ఒక సాధించడానికి నమ్మకం ఏముంది? ఇప్పుడు ట్రంప్ విషయంలో అదే జరిగింది కదా. వేల కోట్ల డాలర్లు ఖర్చు పెట్టుకుంటే ట్రంప్ ఏం చేశాడు? ఒక్క తను దానితే బయటపడిపోయాడు. అందుకనే రేపు పొద్దున ఎవరి కోసం పనిచేసే వాళ్ళు కావాలా, తమ కోసం పనిచేసే వాళ్ళు కావాలని ప్రజలు నిర్ణయించుకుంటారు. ఎలాన్ మస్క్ ప్రయత్నం అభినందించదగ్గదే, కానీ అది 100కి 99% సక్సెస్ కాదని నేను అనుకుంటున్నాను.
కానీ ఫస్ట్ నుంచి కూడా బిగ్ బ్యూటిఫుల్ బిల్ని వ్యతిరేకిస్తున్న ట్రంప్ మీద తన అక్కసు ఈ విధంగా తీర్చుకుంటున్నాడు అనుకోవచ్చా? లేదంటే అమెరికన్లు నిజంగానే స్వేచ్ఛ లేకుండా ఉన్నారు కాబట్టి నేను స్వేచ్ఛ ఇవ్వడానికే పార్టీ పెట్టానని అనుకోవచ్చా?
తప్పదు. ఎందుకంటే నేను చెప్పాను కదా, ముతక సామెత చెప్పలేక చెప్పలేదు. ఎందుకంటే కొన్ని సామెతలు వికలాంగులకు మాడవాళ్ళకు వ్యతిరేకంగా మనం మాట్లాడొద్దు కనుక చెప్పలేదు. వారి మీద కోపంతో ఈయన పార్టీ పెడితే కోపం వల్ల పార్టీలు మనగలగవు కదా. ట్రంప్ మీద కోపం ఉండొచ్చు, ట్రంప్ విధానం నచ్చకపోవచ్చు, దానికి ప్రత్యామ్నాయ విధానాలు సూచించాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి చేయాలి తప్ప ఒక పార్టీ పెడతామనే ఆలోచన సరైంది కాదు. ఇంకో మాట చెప్తాను, ఇప్పుడు మంచి కోచ్ ఎప్పుడు ఆటగాడు కాలేడు కదా. ఇప్పుడు కోచ్ ఆట నేర్పుతాడు, కానీ ఆటగాడై తాను అవార్డులు కొట్టలేడు, బౌలింగ్ లో కానీ బ్యాటింగ్ లో ఆడించలేడు.
అవును.
ఎట్లా కొట్టాలని చెప్తాడు. ఈత ఎలా కొట్టవాలను అనే పుస్తకం రాసిన వాడు మంచి ఈతగాడు కూడా కాడు. అందుకని వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనం ట్రంప్కు సహకరించిన వాడు రాజకీయాలు సహకరించిన వాళ్ళే. కానీ రామస్వామి గారు కూడా సలహాదారు, అంతకుముందు రామస్వామి గారు మన ఇండియన్ ఆరిజిన్ ఉండేవాడు, ఆయన దూరం పోయాడు. ఈ మూర్ఖంతో లాభం లేదా ఆయన పక్క జరిగారు. ఈయన కూడా పక్క జరిగే క్రమంలో ఒక ఛాలెంజ్ తీసుకున్నాడు. అంటే ట్రంప్ను వ్యతిరేకిస్తూ ఒక గట్టి పార్టీ పెట్టాలని. ఒక వ్యక్తిని వ్యతిరేకించే పార్టీ పెట్టే వాళ్ళు ఎప్పుడూ మనగలలేరు. అదిగాక తనకు సిద్ధాంతం అంటూ లేదు కదా. అందుకని అరాచకవాది అన్నాడు. ట్రంపే అరాచకవాది, కేఏ పాల్కు ట్రంప్కు తేడా లేదని ఎప్పుడు నేను పోరుస్తుంటాను కదా, అంతకంటే అధ్వానం అంటున్నాను నేను వీరి పనితీరు చూసుకుంటే. కనుక వ్యాపార ప్రయోజనాలు ఉన్నవాడు రేపు ఇప్పుడు పార్టీ పెట్టడం అమెరికాలో చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్న పని, మనకంటే కూడా ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని. డబ్బులు సారా పంచకపోవచ్చు కానీ చాలా మోటివేషన్ చేయడానికి కానీ పార్టీ సభలు సమావేశాలు పెట్టడానికి కానీ చాలా ఖర్చుతో కూడుకున్నది. విరాళాల సేకరణ కూడా ఒక పెద్ద ఇబ్బంది అంటున్నాను. విరాళాల సేకరణలో వాళ్ళకి లాభం లేదు ఎవరు ఇవ్వరు కదా. వ్యాపారవేత్తలు ఎవరు కూడా ఆయా ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తే ఏర్పాటు అవుతే మాకు ఫలానా విధంగా దొడ్డిదారినైనా లాభాలు జరుగుతాయి, మేము చెప్పినట్టు ప్రభుత్వాలు వింటాయన్నప్పుడు చేస్తారు. కానీ ఈయనే ఒక వ్యాపారవేత్త కనుక ఈయన వ్యాపార విస్తరణకే వాడుకుంటారు, మాకేం సహకరించాలని తెలిసినప్పుడు ఏమంటారు, ఎట్లా కలిసి రారు కదా. అందుకని ఇవన్నీ అవరోధాలు ఉన్నాయి. పార్టీ పెట్టడం పెట్టకపోవడం ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛ, వాళ్ళు వ్యవస్థాపకులకు పార్టీ పెట్టవచ్చు. కానీ మూడు అవరోధాలు, ఒకటి ఆయన ఇండియన్ మన అమెరికన్ ఆరిజిన్ కాదు, పుట్టినవాడు కాదు, అది ఆయనకు వ్యతిరేకంగా ఉంటాయి ఫలితాలు. దాంతోపాటు ఆయన వ్యాపారవేత్త, ఫస్ట్ వ్యాపారవేత్త, దానివల్ల వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. మూడోది ఎవరి మీద కోపం పెట్టారు కానీ, కోపంతో పార్టీ పెట్టారు కానీ ప్రజల క్షేమానికి అనే దానికి విధానపరమైన నిర్ణయం కూడా తను ఏం చేయలేదు. విధానంగా కూడా ఈ విధానాలు ఉండాలి అమెరికాలోని ప్రణాళిక ప్రకటించి చేస్తే బాగుంటుంది. జస్ట్ ప్రజాభిప్రాయ సేకరణ ఒకటే ఒక అంశం మీద, ఏమని పార్టీ పెట్టాలా వద్దా, పెడితే మంచిదా కాదా అని మాట్లాడారు. కనుక 65% పెట్టమని వచ్చింది, 35% వద్దని వచ్చింది. ఈ రెండింటిని గమనిస్తే ఆయన ఆలోచన రేపు రేపు ముందు ఎట్లా ఉంటుంది. కాకపోతే పార్టీ పేరు మాత్రం పెట్టారు. ఇప్పుడు ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు దాన్ని పెట్టిన పేరు ఏంటంటే the American America party అని పెట్టిండు.
రైట్, అవును.
అమెరికన్ ఫస్ట్ నినాదంతో ట్రంప్ వచ్చిండు. అట్లాగే అమెరికా పార్టీ అనే పేరు, పేరులోనే పార్టీ పేరులోనే అమెరికా ఉంది కనుక చూద్దాం ఏం జరుగుతుందో, భవిష్యత్తు కాలమే.